నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 83. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్, అను ఇద్దరు కూడా సులోచన గారి ఇంటికి వస్తారు. ఆంటీ అని అను పిలిచిన పిలుపుకి సులోచన గారు డోర్ వైపుకి చూస్తారు. అక్కడ ప్రేమ్, అను ఉండటం చూసి ఇదేంటి ఈ అబ్బాయి ఈ అనుతో కలిసొచ్చాడు అని అనుకుంటూ ఉండగా అను, ప్రేమ్ ఇద్దరు కూడా లోపలికొస్తారు. ఆంటీ, మేము తీసుకున్న లీవ్ అయిపోయింది, ఇంకా మేము బెంగళూరుకి స్టార్ట్ అవ్వాలి. వర్షాన్ని తీసుకుని వెళ్దామని వచ్చాను. ఈ సార్ మా హెడ్ అని అను చెప్తుంటే, నిన్న చూశానులే అను, ఆ మేడం గారిని బెంగళూరు కన్నా తీసుకుని వెళ్ళు, ఇక్కడ ఉన్నా లేనట్టే, కనీసం అక్కడికి వెళ్తే శాలరీ అయినా వస్తుంది అని సులోచన గారు కోపంగా అంటుంటే ప్రేమ్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. నందు ప్లీజ్ అని అను చిన్నగా అంటూ, నేను వర్షాన్ని తీసుకుని వస్తాను, మీరిక్కడే ఉండండి ప్రేమ్ సార్ అని చెప్పి అను రూమ్లోకి వెళ్తుంది. ప్రేమ్ సులోచన గారి వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇతనేంటి నా వైపు ఇంత సీరియస్గా చూస్తున్నాడు, ఏంటో అందరికీ భయపడాల్సి వస్తుంది అని సులోచన గారు మనసులో అనుకుంటూ ఉంటారు. వర్ష రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అను రూమ్లోకి వెళ్ళి వర్ష అని పిలవగానే వర్ష అను వైపు చూస్తూ పరిగెత్తుకుని వచ్చి అనుని హగ్ చేసుకుని ఏడుస్తుంటే, వర్ష ప్లీజ్ ఏడవకు, మనం స్టార్ట్ అవ్వాలి అని అనగానే ఎక్కడికి అని వర్ష అయోమయంగా అంటుంది. చెప్తాను, ముందు నీ లగేజ్ బ్యాగ్లో సర్దు, కొన్ని డ్రెస్సెస్ పెట్టుకో అని అను బ్యాగు తీసి వర్ష డ్రెస్సెస్ అన్ని తీసి బ్యాగ్లో పెడుతుంది. అను ఎక్కడికి అని వర్షకి ఏమీ అర్థం కాక అడుగుతూ ఉంటుంది. కొంచెం సేపు సైలెంట్గా ఉండు పద అని అను బ్యాగ్ని అలాగే వర్ష చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకుని వస్తుంది. అక్కడ ప్రేమ్ని చూడగానే వర్ష ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. ఆంటీ ఇంకా మేము బెంగళూరుకి స్టార్ట్ అవుతున్నాము అని అను అంటుంటే వర్ష షాక్గా అను వైపు చూస్తుంది. వెళ్ళండి, జాబ్ చేస్తే కనీసం శాలరీ అయినా వస్తుంది, ఇంట్లో కూర్చుంటే ఖాళీగా ఎన్ని రోజులు చూస్తారు అని సులోచన గారు అంటుంటే ప్రేమ్కి మాత్రం సులోచన గారి మాటలకి చాలా కోపం వస్తుంటే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అను ఇంకా వెళ్దామా అని ప్రేమ్ సీరియస్గా అనేసరికి అను వర్ష చేతిని పట్టుకుని బయటికి తీసుకుని వెళ్తుంది. చూసారా, కనీసం బెంగళూరుకి వెళ్తున్నాను అత్తయ్య అని కూడా చెప్పడం లేదు అని సులోచన గారు వర్షాన్ని తిడుతూ ఉంటారు. వర్ష అను వైపు చూస్తూ అను ఎక్కడికి అని టెన్షన్గా అడుగుతూ ఉంటుంది. ప్రేమ్ వెంటనే వెనక్కి తిరిగి చెప్తానే కానీ మాతో రావా అని సీరియస్గా అనేసరికి వర్ష సైలెంట్ అయిపోతుంది. ఇంకా వర్ష అను ఇద్దరు కూడా కారు ఎక్కగానే ప్రేమ్ కారుని ముందుకు పోనిస్తాడు.
ప్రేమ్ కారుని ఒక పార్క్ గార్డెన్ దగ్గర ఆపుతాడు. ప్రేమ్ కారు దిగ్గానే అను వర్ష వైపు చూస్తూ తనని కారు దిగమని చెప్తుంది. ముగ్గురు కూడా పార్కు లోపలికి వెళ్తారు. ప్రేమ్ ఏం మాట్లాడతాడా అని వర్ష భయపడుతూ ఉంటుంది. ఇంకా ముగ్గురు వెళ్ళి ఒక బెంచ్ పైన కూర్చుంటారు. అను వర్ష వైపు చూస్తూ, వర్ష ఎక్కువ టెన్షన్ పడకు, నందుకి నిజం తెలిసిపోయింది. తప్పని పరిస్థితుల్లో నందుకి నిజాన్ని చెప్పాల్సి వచ్చింది అని అను చిన్నగా అంటుంటే వర్ష షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. వర్ష గుండెల్లో భయం మొదలవుతుంది. ప్రేమ్ రామ్ని ఏం చేస్తాడా అని వర్ష టెన్షన్ పడుతూ అను చేతిని గట్టిగా పట్టుకుంటుంది. వర్ష టెన్షన్ చూసిన ప్రేమ్ వర్ష వైపు చూస్తూ, వర్ష టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అసలు ఆ రామ్ చేసిన పనికి వాడికి సరైన శిక్ష వేసేవాడిని. కానీ నీ వల్ల, అను వల్ల నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాను. నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు అని ప్రేమ్ చెప్తుంటే, అవును వర్ష, నందుతో నేను మాట్లాడాను. తన వల్ల రామ్కి ఎటువంటి ఇబ్బంది లేదు. నీకు తెలుసా, ప్రేమ్ నీకు రామ్కి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాడు. అంతేకాకుండా ఇప్పుడు నిన్ను మా ఇంటికి తీసుకుని వెళ్తున్నాం. నందు నాన్నతో మాట్లాడాడు. నీ తల్లిదండ్రుల ప్లేస్లో మా పేరెంట్స్ ఉండి నీ పెళ్లి అన్ని ఆచారాల ప్రకారం జరిపించాలి అని నందు నాన్నకి అమ్మకి చెప్పాడు. దానికి అమ్మ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అందరి అమ్మాయిల్లా నీ పెళ్లి కూడా చాలా బాగా జరుగుతుంది. ఇదంతా నందు ప్లాన్ చేశాడు అని అను చాలా హ్యాపీగా చెప్తుంటే వర్ష చాలా ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. తన కోసం ప్రేమ్ అంతలా ఆలోచించడం వర్షకి చాలా షాక్గా అనిపిస్తుంది. ప్రేమ్ వర్ష వైపు చూస్తూ, వర్ష, ఇప్పటికే నువ్వు చాలా బాధపడ్డావు, చాలా ఏడ్చావు కూడా. ఇంకా నువ్వు ఇలాగే ఏడుస్తూ కూర్చుంటే రోజులు గడుస్తూ ఉంటాయి. కానీ కాలం ఏమీ మారదు. కాలం మారాలి అంటే నువ్వు మారాలి, నీ ఆలోచనలు మారాలి. నువ్విలా ప్రతిక్షణం ఏడుస్తూ కూర్చుంటే నువ్వు రామ్కి అస్సలు దగ్గర కాలేవు అని ప్రేమ్ చెప్తుంటే, నాకు రామ్పై చాలా కోపంగా ఉంది ప్రేమ్ సార్, అలాంటప్పుడు నేను ఏం చేయగలను అని వర్ష బాధపడుతూ అంటుంది. చూడు వర్ష, రామ్ చేసిన పని వల్ల నీకు కోపం ఉండటం సహజం. కానీ ఇక్కడ నువ్వు రామ్ని ప్రేమిస్తున్నావు. రామ్ పైన కోపం కంటే తనపై ఉన్న ప్రేమ ఎక్కువగా ఉంది. కాబట్టి తనపై ఉన్న కోపాన్ని కొన్ని రోజులు పక్కన పెట్టి నీ మనసులో ఉన్న ప్రేమని బయటికి తీయి. నువ్వు ఏం చెయ్యాలో నేను చెప్తాను. నేను చెయ్యలేను, నా వల్ల కాదు అని అంటే నీకు రామ్కి పెళ్లి జరిగిన తర్వాత కూడా మీ ఇద్దరు దూరంగానే ఉంటారు.
జరిగింది ఎవరమూ మార్చలేము, కానీ జరగబోయేది మన చేతుల్లోనే ఉంటుంది. నేను చెప్పినట్టు చేస్తే తప్పకుండా పెళ్ళైన కొన్ని రోజుల్లోనే రామ్ నిన్ను ప్రేమించడం మొదలు పెడతాడు. ఇప్పటికే నీకు అర్థమయ్యే ఉంటుంది, రామ్ అను ప్రేమిస్తున్నానన్న భ్రమలో ఉన్నాడు అని. నేనైతే 100% చెప్పగలను, రామ్కి అనుపై నీపై ఇద్దరిపై కూడా ఒకటే ఒపీనియన్ ఉంది. తనకి మీ ఇద్దరు అంటే ఇష్టమే, కానీ తను అనుని ప్రేమిస్తున్నాను అని అనుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు చేయాల్సిందల్లా రామ్ని కన్ఫ్యూజ్ చేయడం. రామ్ ఎలా కన్ఫ్యూజ్ చేయాలో, తనకి ఎలా దగ్గరవ్వాలో నేను నీకు చెప్తాను. నేను చెప్పినట్టు నువ్వు తప్పకుండా చేస్తే నీ భవిష్యత్తు బాగుంటుంది. నేను ఏం చెప్పినా చేసినా నీ మంచి కోసమే అని ప్రేమ్ చెప్తుంటే వర్ష కళ్ళల్లో కన్నీళ్ళొస్తాయి. మీరెవరో కూడా నాకు తెలియదు ప్రేమ్ సార్, కానీ మీరు నా కోసం ఇంతలా ఆలోచించడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా జరిగింది మనం మార్చలేము. మీరు చెప్పినట్టే నేను చేస్తాను. రామ్కి ప్రేమ కలుగుతుంది అంటే నేను ఏం చేయడానికైనా సిద్ధమే అని వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుని అంటుంది. వెరీ గుడ్, నువ్వు ఇంతే ధైర్యంగా ఉంటే తప్పకుండా మనం అనుకున్నది జరుగుతుంది. ఇంకా ఇప్పటి నుండి జరిగిపోయిన దాని గురించి బాధపడటం మానేసి నేను చెప్పే దాని గురించి కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉండు అని అను నీకు హెల్ప్ చేస్తుంది. ప్రేమ్ చెప్తుంటే తప్పకుండా ప్రేమ్ సార్ అని వర్ష అంటుంది. సరే ఇంకా వెళ్దాం అని ప్రేమ్ లేచి, ఇంకొక 4 డేస్లో ఎంగేజ్మెంట్ ఉంది కాబట్టి ఆ రోజు ఏం చేయాలో ఇంటికి వెళ్ళాక ఈ రోజు నైట్ నీకు చెప్తాను. ఈ 2 డేస్ నువ్వు కొంచెం ప్రాక్టీస్ చెయ్యి. ఆ రోజు ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుందో మీ కళ్ళతో మీరే చూద్దురు గాని. ఇంకా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత రోజు నుండి పెళ్లి పనులు మొదలు పెడితే సరిపోతుంది. నీ హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ ప్రతిదీ ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా జరిపించే బాధ్యత నాది వర్ష. అలాగే నీ పెళ్లికి ప్రతిదీ నేనే చూసుకుంటాను. నీ పెళ్లికయ్యే ఖర్చు మొత్తం నాదే అని ప్రేమ్ చెప్తుంటే వర్ష షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. నీకు రామ్కి పెళ్లి చేసే బాధ్యత నాది అని ప్రేమ్ చెప్పగానే అప్పటికే వర్ష కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తనకి తన పేరెంట్స్ గుర్తుకు రాగానే తన తండ్రి మాటలు గుర్తుకు వస్తాయి. నీ పెళ్లి అలా చేస్తాను ఇలా చేస్తానని తన తండ్రి చాలా గొప్పగా చెప్పడం వర్షకి గుర్తుకు రాగానే వెంటనే లేచి ప్రేమ్ని హగ్ చేసుకుని వర్ష గట్టిగా ఏడుస్తుంది.
ప్రేమ్ షాక్గా వర్ష వైపు చూస్తాడు. మిమ్మల్ని చూస్తుంటే మా నాన్న గుర్తుకు వస్తున్నారు ప్రేమ్ సార్. నా పెళ్ళి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంత ఘనంగా చేస్తానని నాన్న చెప్పిన మాటలు గుర్తుకు వస్తున్నాయి. అమ్మ నాన్న నా దగ్గర లేకపోయినా మీరు అమ్మ నాన్న అయ్యి దగ్గరుండి నా బాధ్యత తీసుకోవడం నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అని వర్ష ఏడుస్తూ మాట్లాడుతుంటే, వర్ష ప్లీజ్ ఏడవకు, నేను ఒకసారి నా అని అనుకుంటే వాళ్ళ కోసం ఏం చేయడానికైనా వెనుకాడను. ఇంకా నువ్వు ఇవన్నీ ఆలోచించడం మానేసి ప్రశాంతంగా ఉండు. నీ పేరెంట్స్ లేని లోటు తప్పకుండా తీరుస్తానని ప్రేమ్ చెప్పగానే thank you Prem sir అని వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుంటుంది ప్రేమ్కి దూరం జరిగి. అను వర్ష షోల్డర్పై తన చేతిని వెయ్యగానే వర్ష కొన్ని క్షణాలు అనుని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. ఇదంతా నీ వల్లే అను, నువ్వు నా ఫ్రెండ్ అవ్వడం నిజంగా నా అదృష్టం అని వర్ష చాలా ఎమోషనల్ అవుతుంది. ఇంకా కొంత సమయం తర్వాత ముగ్గురు కూడా ఇంటికి స్టార్ట్ అవుతారు. వర్ష, ప్రేమ్, అను ముగ్గురు లోపలికి వెళ్ళేసరికి అందరూ హాల్లో ఉంటారు. వర్షాన్ని చూడగానే అందరూ లేచి వర్ష దగ్గరికి వెళ్తారు. పూర్ణ గారు వర్షాన్ని దగ్గరికి తీసుకుని, ఇప్పటి నుండి నువ్వు బాధపడకూడదు తల్లి, ఇంకొన్ని రోజుల్లో నీ పెళ్లి జరుగుతుంది, నువ్వెటువంటి భయం పెట్టుకోకు, మాకు అను ఎంతో నువ్వు కూడా అంతే. నీ పెళ్ళి దగ్గరుండి నేను మీ అంకుల్ అలాగే ఇక్కడున్న అందరం బాగా జరిపిస్తాము, ఎటువంటి పిచ్చి ప్రయత్నాలు చెయ్యకు వర్ష అని పూర్ణ గారు బాధగా అంటుంటే, లేదంటే ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు నేను అలాంటి డెసిషన్ ఎందుకు తీసుకుంటాను, నా కోసం ఆలోచించే అను అలాగే ప్రేమ్ సార్, ఇంకా మీరందరూ ఉండగా నేను ఎటువంటి ప్రయత్నాలు చేయను, మీరు చెప్పినట్టే వింటానాంటీ అని వర్ష అంటుంది. రామచంద్రయ్య గారు అను వైపు చూస్తూ, అను వర్షాన్ని కూడా నీ రూమ్లోనే ఉంటుంది, తనని రూమ్లోకి తీసుకుని వెళ్ళు అని చెప్పగానే అను సరే అని చెప్పి వర్షాన్ని తన రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. ఇంకా ఎంగేజ్మెంట్కి టైం ఉంది కాబట్టి అందరూ నార్మల్గానే ఉంటారు. రామ్ ముందు రోజు నైటు తన ఫాదర్తో కలిసి బిజినెస్ ట్రిప్కి వెళ్తాడు. ఆ రోజు నైటు వర్ష, ప్రేమ్ అలాగే అను ముగ్గురు కూడా టెర్రస్ పైన కూర్చుంటారు. ప్రేమ్ వర్ష వైపు చూస్తూ, వర్ష నువ్వు ఎంగేజ్మెంట్ రోజు ఏం చేయాలంటే అని ప్రేమ్ వర్షకి చెప్తుంటే వర్ష భయంగా ప్రేమ్ వైపు చూస్తుంది. అను ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. ప్రేమ్ అంతా చెప్పిన తర్వాత ఇద్దరి వైపు చూస్తూ ఏమైంది అని అడుగుతుంటే, ప్రేమ్ సార్ ఏం మాట్లాడుతున్నారు, అమ్మో మీరు చెప్పింది చేయడం నా వల్ల కాదు అని వర్ష కంగారుగా అంటుంటే, వర్ష, ఇందాకే కదా చెప్పావు రామ్ కోసం ఏదైనా చేస్తాను అని, నువ్విలా భయపడుతూ కూర్చుంటే అసలు ఏ పని చేయలేవు. ఈ 2 డేస్ అను దగ్గర ప్రాక్టీస్ చెయ్యి. నేను చెప్పినట్టు చేస్తే 100% వర్కౌట్ అవుతుంది. రామ్లో వచ్చిన మార్పుని నువ్వే చూస్తావు అని ప్రేమ్ చెప్తుంటే వర్షకి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తుంది. అను కొన్ని క్షణాలు ఆలోచించి వర్ష వైపు చూస్తూ, నందు చెప్పింది కూడా నిజమే వర్ష, నువ్వింకా ఇక్కడే ఇలాగే కూర్చునుంటే ముందు ముందు చాలా బాధపడతావు. నందు చెప్పినట్టు చెయ్యి, ఏం జరుగుతుందో చూద్దాం అని అను చెప్పగానే వర్ష ఆలోచనలో పడుతుంది. ఎక్కువ టెన్షన్ పడకు, టైం ఉంది కాబట్టి నెమ్మదిగా అలవాటు చేసుకో. నేను ఏం చెప్తే అది నువ్వు చేసే తీరాలి, అర్థమైందా అని ప్రేమ్ చెప్పగానే వర్ష ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. కొన్ని క్షణాల తర్వాత వర్ష కళ్ళు తెరిచి, సరే ప్రేమ్ సార్, ఇదంతా చేస్తుంది నా గురించే కదా, తప్పకుండా మీరు చెప్పినట్టే చేస్తాను అని వర్ష చెప్పగానే అను నువ్వు వర్షతో రామ్తో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలనేది నెమ్మదిగా చెప్తా ఉండు సరేనా అని అనగానే సరేనందు అని అంటుంది అను. సరే ఇంక వెళ్ళి పడుకోండి, మార్నింగ్ మాట్లాడుకుందామని చెప్పగానే ఇంకా వర్ష అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతుంది. గుడ్ నైట్ నందు అని అను అంటుంటే, హలో తమరు ఎక్కడికి, కొంచెం సేపు ఇక్కడే ఉండండి అని ప్రేమ్ అను చేతిని పట్టుకుని తన రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. నందు అది వర్ష అని అంటుంటే వర్ష ఏమీ అనుకోదు, కానీ నీ అమాయకత్వం, నీ అల్లరి, నీ అమాయకపు మాటలు విని చాలా రోజులు అవుతుంది అని ప్రేమ్ బెడ్పై పడుకుని అనుని తనపై పడుకోబెట్టుకుని ఇంకా అను వైపు చూస్తూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. అను కూడా తన మనసంతా పెద్ద భారం దిగిపోయినట్టు అనిపిస్తుంటే ప్రేమతో చాలా హ్యాపీగా చిన్నప్పటి నుండి జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. అలా అను చెప్తూ చెప్తూనే నిద్రలోకి జారుకుంటుంది. ప్రేమ్కి అనుని దూరం పెట్టడం అసలు ఇష్టం ఉండదు. కానీ తనున్నది అను ఇంట్లో కాబట్టి ఇంక తప్పని పరిస్థితుల్లో అనుని ఎత్తుకుని కిందికి తీసుకుని వెళ్ళి తన రూమ్లో పడుకోబెట్టి మళ్ళీ తన రూమ్కొచ్చి పడుకుంటాడు. అలా ప్రేమ్ చెప్పినట్టు వర్ష అనుతో ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. అలా 3 డేస్ గడిచిపోతాయి. రామ్ కూడా తన ఫాదర్తో వెళ్ళిన బిజినెస్ పని అవ్వడంతో నెక్స్ట్ డే తనకి అనుకి ఎంగేజ్మెంట్ ఉండటంతో తను తన ఫాదర్తో కలిసి హైదరాబాద్కి వచ్చేస్తాడు. ఎంగేజ్మెంట్ ముందు రోజు నైట్ అను ప్రేమ్ ఇద్దరు కూడా టెర్రస్ పైన కూర్చుంటారు. నందు, ఏం చేస్తున్నావు? ఎంగేజ్మెంట్ గురించి ఏమైనా ఆలోచించావా? నువ్వు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది, కానీ అక్కడ ఎంగేజ్మెంట్ అయితే ఆగడం లేదు కదా, నాకు భయంగా ఉంది అని అను అంటుంటే ప్రేమ్ అను చేతిని పట్టుకుని తన వడిలో కూర్చోబెట్టుకుని, అబ్బ నేను టెన్షన్తో చచ్చిపోతుంటే నువ్వు ఇంత కూల్గా ఉన్నావేంటి అని అను ప్రేమ్ వైపు చూస్తూ అరుస్తూ ఉంటుంది.
అబ్బ రాక్షసి, కొంచెం సేపు సైలెంట్గా ఉంటావా అని ప్రేమ్ తన చేతికున్న వాచ్ వైపు చూస్తూ ఉంటాడు. నేనేమో ఒక పక్కన టెన్షన్తో చచ్చిపోతుంటే ఈయనగారు ప్రతి క్షణం ఆ వాచ్ చూసుకుంటున్నాడు. రేపు మార్నింగ్ రామ్కి నాకు ఎంగేజ్మెంట్. ఈ నందు ఏం చేయబోతున్నాడో నాకు అర్థం కావడం లేదు అని అను మనసులో అనుకుంటూ నందు అని చిన్నగా పిలుస్తుంది. ప్రేమ్ అను వైపు చూస్తూ అను నా కళ్ళలోకి చూస్తూ ఉండు అని చెప్పగానే అను ప్రేమ్ కళ్ళలోకి అలాగే చూస్తూ ఉంటుంది. ప్రేమ్ ఒకసారి వాచ్ చూసుకుని అను చేతిని పట్టుకుని తన చేతిలో ఉన్న రింగుని అను వేలికి పెట్టగానే అను ఒక్కసారిగా ఉలిక్కిపడి తన చేతి వైపు చూస్తుంది. నందు ఏం చేస్తావు అని అను టెన్షన్గా ప్రేమ్ని చూస్తూ అడుగుతుంది. ఏముంది, మనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది అంతే అని ప్రేమ్ చిన్నగా నవ్వుతుంటే అను మాత్రం షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంటే ప్రేమ్ అను చేతిలో మరొక రింగ్ పెట్టి తన చేతిని ముందుకు చాపుతాడు. పాపం అను ఇప్పటికే షాక్లో ఉంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈవినింగ్ తప్పకుండా ఇంకొక ఎపిసోడ్ ఇస్తాను. Thank you.